పర్వదినం ఇంక 20వ తారీఖు అర్ధరాత్రి నుంచి స్టార్ట్ అవుతుంది మనకి. దానికి సంబంధించిన గుడికి సంబంధించిన నేను ఇప్పుడు నాగరాజు ఎస్ఐ గారు అక్కడికి వెళ్ళి మొత్తం బందోబస్తు ఎలా ఉండాలి, బ్యారికేడింగ్ ఎలా ఉండాలి, ఇన్ అండ్ అవుట్ ఎలా ఉండాలి, అలాగే public address system, CC cameras అని చూసాము. వాళ్ళకి చెప్పాము ఎలా ఉంచాలన్నది. 12వ తారీఖు అర్ధరాత్రి 12 గంటలకి, 25వ తారీఖు అర్ధరాత్రి 12 గంటలకు స్టార్ట్ అవుతుంది మనకి. స్టార్ట్ అయ్యి మరుసటి రోజు అర్ధరాత్రి అంటే 26వ అర్ధరాత్రి వరకు శివరాత్రి దర్శనం ఉంటుంది. ఇది అదే రోజు తెల్లవారుజామున అంటే 27వ తారీఖు తెల్లవారుజామున కళ్యాణం, దానిలోనే 4 గంటలకి కళ్యాణం స్టార్ట్ అవుతుంది. ఆ కళ్యాణం తర్వాత ఆ రోజు 27 మధ్యాహ్నం 4:30 గంటలకి మనకి రథోత్సవం స్టార్ట్ అయ్యి 7 గంటల వరకు ముగుస్తుంది. అది మన రథోత్సవం మన గుడి శివాలయం గుడి దగ్గర నుండి నాచువారి సెంటర్ వరకు వస్తుంది. మరుసటి రోజు ఉదయం మళ్ళీ 7:30 8 గంటలకు మళ్ళీ ఆ నాచువారి సెంటర్ మీద శివాలయంకి లేడీస్ తీసుకెళ్తారు. అది మా సాంప్రదాయం మనకి. అలాగే 28వ తారీఖు ఈ యొక్క తెప్పోత్సవం ఉంటుంది. 7:30 8 గంటలకు స్టార్ట్ అవుతుంది. 10, 10:30 వరకు మనకి తెప్పోత్సవం 3 రౌండ్లు చేస్తారు. వాటన్నిటిలో కూడా మేము అన్ని రకాలుగా ఈ యొక్క బందోబస్తు స్కీమ్ రెడీ చేసి ఉంచాము. యాక్చువల్గా మాకు రావాల్సిన సిబ్బంది రాలేకపోయిన కారణం ఏంటంటే ఆ 2 రోజుల్లోనే మాకు ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి. 26, 27, 27వ తారీఖు ఎలక్షను, 26న మేమందరం ఈ డబ్బాలు కూడా తీసుకెళ్ళి మన ఎలక్షన్ బూత్ దగ్గరికి వెళ్ళాల్సి ఉంది. బట్ ఉన్న దాంట్లో అడ్జస్ట్మెంట్ చేసి ఉన్న దాంట్లో బందోబస్తు అంతా సక్రమంగా చేస్తున్నాం. ఎక్కువ లాజిస్టిక్స్ అంటే రోప్ పార్టీసు, అలాగే మొబైల్ పార్టీసు, అలాగే బెల్ హెల్లర్సు, లౌడ్ స్పీకర్స్ ఎక్కువగా ఉపయోగించి అడిషనల్ మైలేజ్ తీసుకుని మనం అంతా బ్యారికేడింగ్ అది బాగా చేయించి ఈ యొక్క ఉత్సవాల్ని సక్సెస్ఫుల్గా చేస్తున్నాం. అలాగే భక్తులందరికీ విజ్ఞప్తి ఏంటంటే తోసుకోవటం కానీ అలాంటివి చేయకుండా చూసుకుని వారి యొక్క వస్తువులు, మెల్ల వస్తువులు సాధ్యమైనంత బంగారు వస్తువులు తక్కువగా వేసుకుని రావడం మంచిది. ఎందుకంటే ఆ తోపులాట్లో ఎవరైనా ఈ బంగారం కానీ లేక డబ్బులు కూడా తెచ్చుకోవడం, ఎక్కువ మొత్తంలో డబ్బులు తీసుకోవడం తెచ్చుకోవడం కానీ చేస్తే ఏదైనా పాకెట్ పికింగ్ జరగడం కానీ ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆ దర్శనానికి వచ్చే టైంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే అనవసరంగా వాళ్ళకి ఎంతైతే డబ్బులు అవసరమో అంత డబ్బులే తెచ్చుకోవడం మంచిది దర్శనానికి వచ్చినప్పుడు. మేము పోలీస్ పరంగా మాత్రం మేము సాఫీగా దర్శనం జరిగేలా చూస్తాం. ఆ యొక్క ఏర్పాట్లన్నీ సజావుగా చేస్తాం.